వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వర్ధన్నపేట కాంగ్రెస్ పార్టీ మండల మాజీ అధ్యక్షుడు జక్కే శ్రీకాంత్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్ర పుస్తకాలను పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని పుస్తకాలను విద్యార్థులకు పంపిణీ చేశారు.
జోహార్. ఇంకేసేది ఉందా?
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలు.
జై భీమ్.
కొందరు రెండు దిక్కులు వస్తున్నా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్. నూట ముప్పై నాలుగుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వర్ధన్నపేట కాన్స్ కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులు మాజ్యులు పూజ్యులు గౌరవ అంబేద్కర్ గారికి ఈరోజు పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారి యొక్క ఆశయాలను, రాజ్యాంగాన్ని కాపాడుకునే ఎంతో బాధ్యత మన భుజస్కంధాల పైన ఉన్నది. ఒకడు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అని వెదవ కూతలు కూస్తున్నారు. ఖబర్దార్ ఖబర్దార్ గుండల్లారా, జాగ్రత్త. రాజ్యాంగం మీద చేయి పెట్టి చూడండి. మీరు మీరు మీ మీ మీరు మీ పతనాన్ని కోరి తెచ్చుకున్నట్టే. రాజ్యాంగం అనేది అందరికీ ఇచ్చిన హక్కు ఇది. రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన హక్కులను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలను కాపాడే దిశగా ఒక హండ్రెడ్స్ ఇయర్స్కు దూరదృష్టితో రాసిన రాజ్యాంగాన్ని మీరు ఈరోజు మారుస్తామని మేకపోతు గాంభీర్యాలు పలుకుతున్నారు. కాబట్టి ఖబర్దార్, రాజ్యాంగం అనేది అందరికీ హక్కు. ఈ భారతదేశం లౌకిక రాజ్యం, ఆ లౌకిక పదాన్ని కూడా ఎత్తివేస్తామని అంటున్నారు. కాబట్టి.
ఇట్లా పట్టుకున్నాం పట్టుకున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శేఖరరావు గారిని కూడా కొబ్బరికాయ కొట్టాలి.